Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఈరోజు సండే కదా, స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో వచ్చేసి బోటి కర్రీ అనమాట, అంటే పైపుల కూర. సో ఈరోజు వచ్చేసి మేమైతే దానికోసం అయితే దీన్ని ఎలా వండుతాము, ఎలా చేస్తాం అనేది వీడియో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత క్లీన్ కడుక్కున్నా అంత బాగుంటుంది. సో దానికోసం అయితే నేను ఇగో వేడి వేడి వాటర్ అయితే పెట్టేసిన. ఇగో ఫుల్ ఇప్పటిదాకా బాగా మసిలిన తర్వాత నీళ్ళు పెట్టేసిన. ఇక్కడ చూసుకోవచ్చు, ఇగో కనిపిస్తుంది. ఇగో వేడి వేడి నీళ్ళల్లో ఫస్ట్ అయితే మనం బోట్ వేసుకొని అయితే మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని కటింగ్ కూడా మనమే చేసుకోవాలి. ఇగో ఇది చూసుకోవచ్చు ఇక్కడ. ఇది దీన్నేమో ఇది ఏమంటారు, బొంత ఇలా చేస్తున్నా. అండ్ ఇగో ఇది అరల పొట్ట అంటారు. ఇది ఒకటి పేగులు, ఇదేమో దొబ్బ, ఒక ముక్కు వేసిండు. సో గైస్ చూడండి, ఇగో ఇలా అయితే మంచిగా నీట్గా అయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వేడి వాటర్లో కడుగుతూ ఇలా అయితే మంచిగా కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే దీన్ని ఒక 5-6 సార్లు మంచి వైట్ వాటర్ మంచిగా నీట్గా పోసి మంచిగా క్లీనింగ్ మంచిగా చేయాలి. ఇంట్లో నీళ్ళు పోసుకుని ఇలా కలుపుకొని ఇలా తీయాలి. ఇట్లా ఇట్లా చేసుకుని చేసుకుని మంచిగా వస్తుంది. సో మేమైతే ఇప్పుడు నీళ్ళు పోస్తుంది చూడండి.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే బోటి కడిగిన విధానం అయితే చూసారు కదా, మంచిగా ఎంత ఓపిక అంత మంచిది అనమాట. బోట్ అయితే మంచి ఫ్రెష్ కడుగుడు అయిపోయింది. ఇగో చూసుకోవచ్చు ఇక్కడ మనం ఇక్కడ కనిపిస్తుంది. ఇగో బోట్ అయితే మంచిగా నీట్గా కడిగేసిన. దానికోసం అయితే ఉల్లిగడ్డ కడిగేసి పెట్టినాం, అక్కడ టమాటా కడిగేసి పెట్టినాం. ఫస్ట్ అయితే మనం బౌల్ పెట్టేసినాం. ఈ బౌల్ అయితే పెట్టిన తర్వాత మనం ఆయిల్ అయితే ఎన్ని చెంచాలు పోస్తారంటే ఇది కేజీ కాబట్టి ఒక 4 చెంచాల దాకా పోద్దాం. ఎందుకంటే ఇగో గ్యాస్ అంటించి పొగలుతుంది. ఆయిల్ అయితే కొంచెం బాయిల్ కావాలి. ఆయిల్ బాయిల్ కాగానే మనం ఉల్లిగడ్డ వేద్దాం. ఆయిల్ అయితే బాయిల్ అయింది. ఈ విధంగా ఉల్లిగడ్డ వేద్దాం. సూపర్ మంట చూడు, ఇట్లా అనాలి. వేసి ఇంకోసారి అంటది లైట్గా తక్కువ. బోటిలో ఉంటుంది టేస్ట్ అంతా. వాస్తవానికి బోటి కర్రీ అంటేనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. దీన్ని వండుకునే విధానంగా వండుకుంటే మాత్రం వెరీ వెరీ టేస్ట్ ఉంటుంది, అసలు మామూలు ఉండదు. వండుకోవచ్చు, సూపర్గా ఉంటుంది అనమాట. నేనైతే మనమైతే ఈ విధంగా వండుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ వస్తుంది. గ్రేవీ కోసం కూడా నేను మంచి ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువనే చేసిన, గ్రేవీ కూడా మంచిగానే వస్తుంది. ఉల్లిగడ్డ కొంచెం తొందరగా మెత్తబడాలంటే ఏం చేయాలంటే దానికోసం ఉప్పు వేయాలి. ఫస్ట్ కొంచెం ఉప్పు వేసినాం అనుకో ఫాస్ట్గా మెత్తబడిపోతుంది అన్నట్టు. అందుకోసం దాన్ని మనం కొంచెం ఉప్పు వేస్తాం దానికి ఫస్ట్. ఇప్పుడు వేస్తున్నాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు మనం కూరలో మళ్ళీ వేసేటప్పుడు కొంచెం చూసుకుంటూ వేయాలి. ఇప్పుడు తొందరగా ఉల్లిగడ్డ అయితే మెత్తబడుతుంది అనమాట. ఇదిగో కొంచెం ఉప్పు వేసాం కదా, ఉప్పు వేసాం కాబట్టి ఇక తొందరగా ఉల్లిగడ్డ కూడా మెత్తబడుతూనే ఉంటుంది. చూసుకోవచ్చు మనం ఇక్కడ.
ఇది వచ్చేసి పుదీనా, కొంచెం ఎక్కువ కూడా వేసుకో షేర్ అవుతుంది అనమాట, కొంచెం చూసి వేసుకోవాలి. ఫస్ట్ వేస్తే ఆకులన్నీ ఖరాబ్ అవుతాయని ఫస్ట్ వేసింది. ఉల్లిగడ్డ కొంచెం మెత్తబడ్డ తర్వాతనే వేసుకునే ఉపాయం చేయాలి. మనకైతే చూసుకోవచ్చు మాడిపోలేదు చూడు, అర్థమవుతుంది కదా. మాడిపోకుండా అయితే ఇట్లయితే మనమైతే మంచిగా పర్ఫెక్ట్గా అయితే మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు ఇలా అల్లం ఎల్లిగడ్డ దీనికి తగ్గట్టు పసుపు ఇట్లా వేసి మనం ఫస్ట్ టమాటాలు వేసుకొని చేసుకోవాలి. సో ఇక ఉల్లిగడ్డ దొరికింది కాబట్టి దీనికి తగ్గట్టు అల్లం ఎల్లిగడ్డ కొంచెం వేస్తున్నాను నేను. ఇది ఇంట్లో నూరిందే కాబట్టి టేస్ట్ ఎక్కువనే ఉంటుంది, అందుకే కొంచెం చూసి వేసుకోవాలి. ఎక్కువ తక్కువ బాగా ఏమైంది దీన్ని. ఇక అల్లం వేసేసిన కొంచెం మనం ఏం చేయాలంటే ఈ ఫ్రై కోసం ఏం చేయాలంటే కొంచెం లైట్గా కొంచెం వాటర్ వేసాం అనుకో, లైట్ సుక్క నేను వేస్తా కొంచెం ఇట్లా మనం ఇట్లా ఒక 2-3 డ్రాప్స్ ఇట్లా వేసాం అనుకో, కొంచెం మంచిగా బాయిల్ మంచిగా అవుతుంది. అల్లం ఎల్లిగడ్డ ఏంటంటే చిక్కగా ఉన్నా కానీ కరెక్ట్ కట్ అయిపోయి మనకి ఇలా మంచిగా దీనికి ఫ్రై అనేది మంచిగా అవుతుంది అనమాట. కొంచెం 2-3 డ్రాప్స్ వేసుకుంటే ఇట్లా బెస్ట్ అన్నట్టు. కొంచెం ఇప్పుడు ఇలా మంచిగా అయిపోయింది అన్నట్టు. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేస్తామంటే పసుపు వేసుకుంటాం. ఇది ఒక చిన్న స్పూన్ తోటి స్పూన్నర దాకా వేసుకున్నాం దగ్గర దగ్గర. ఇగో చూసుకోవచ్చు మన ఉల్లిగడ్డ మొత్తం ఇగో ఫ్రై ఎట్లయిపోయింది, ఇట్లా అయిపోవాలన్నట్టు ఉల్లిగడ్డ. అయితే మనం టమాటాలు వేసిన తర్వాత మంచిగా ఇట్లా కనిపిస్తుంది కదా, ఇగో ఈ విధంగా అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం ఇలా కొంచెం టమాటా మెత్తబడ్డది ఎట్లయినా మళ్ళీ బోటి కూడా ఉడకాలి కాబట్టి ఖచ్చితంగా మనమైతే కదా మనకైతే పొజిషన్ చూసారు కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఇక టమాటా కొంచెం మెత్తబడితే సరిపోతుంది మనకు ఆల్రెడీ. ఈ మెత్తబడ్డది అనుకో దీన్ని మనం ఇప్పుడు ఇలా మనం బోటి వేసే ప్లాన్ చేద్దాం. ఇక ఫ్రెష్ కడుక్కున్న బోటి అయితే ఇట్లా ఉంది కదా, ఇట్లా మంచిగా వేసి ఒక్కసారి కలుపుదాం, ఎందుకంటే కింద అడుగు కూడా అంటకుండా ఉంటుంది, కొంచెం బెటర్ అయిపోతుంది. స్పూన్తో అయితే కలిపిన తర్వాత మనం ఇప్పుడు గ్యాస్ అయితే ఎక్కువనే ఉంది. మనం వచ్చేసి ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే మూత క్లోజ్ చేద్దాం ఇక. ఓకే, ఇలా అయితే మనం కుకింగ్ చేసుకోవచ్చు ఈజీగా. సో చూసుకోవచ్చు మనమైతే కూర వేసిన తర్వాత ఇలా అయితే మంచిగా బాయిల్గా అయితే చేయించాలి. మంచిగా ఇలా బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఉడుకుతున్న టైంలో మనకు కొంచెం ముక్క కూడా కొంచెం మెత్తబడ్డది అన్నట్టు. ఇలా దీనికి తగినంత కారం, తగినంత ఉప్పు, టేస్ట్ తగ్గట్టుగా అంటే మనకు తగ్గట్టు ఉప్పు వేసుకొని వేద్దాం. ఇప్పుడైతే ఒకసారి చూద్దాం ఎలా నేను ఎంత వేస్తాను అనేది చూద్దాం. ఇది కేజీ కాబట్టి నేను ఎంత వేస్తానో చూడండి ఒకసారి. ఓకే, ఇది ఒక స్పూను, కారం అయితే బాగుంది. నేను రెండే స్పూన్లు వేస్తున్నా, కొంచెం ఎక్కువ వేస్తుంది దాని మీద, ఇంకా కేజీన్నర కాబట్టి. ఫస్ట్ ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ వేద్దాం. ఉప్పు మస్తు అయిపోతుంది.
దానికి ఉంది.
కారం అయితే వేసినాం కదా, కారం ఉప్పు తగ్గట్టు వేసినాం కదా. ఇప్పుడైతే మనకు చిక్కగా అయింది, చూసుకోవచ్చు ఇక్కడ కనిపిస్తుంది కదా, చిక్కగా అయింది. దీనికి మనము కొంచెం ఏం చేయాలంటే కొంచెం వాటర్ వేసుకుందాం. అంటే కొంచెం తుక తుక అనాలి, ఎందుకంటే కొంచెం ముక్కకు అనేది కారం ఉప్పు పట్టడం కోసం ఇట్లా వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి మనకు ఉడుకుతుంది, ఎందుకంటే బోటి కదా. ఒకసారి వాటర్ వేసుకుని మనకు సెట్ అయిపోతుంది. కూరలో ఉండే టెక్ గడ ఉంటుంది. డౌన్ అయిపోయి మినిమం స్టేజ్కి వచ్చేదాకా ఉడికితేనే ఈ కూర ఉడికినట్టు లెక్క. నేను ఇప్పుడు దీని మీద డక్కన చేస్తాను ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే టేస్టీ టేస్టీ బోటీ కర్రీ అయితే ఈ విధంగా వండుకోవచ్చు. మంచి పొగలు పొగలు వెళ్తుంది, దీని వాసన చూస్తుంటే నోరు ఊరిపోతుంది అనమాట. సూపర్ అంటే సూపర్ బోటీ కర్రీ. సో మనమైతే ఇలా ఈజీగా వండుకోవచ్చు, ఎందుకంటే మేకలో ఏది వేస్ట్ కాదు. అండ్ మటను, తలకాయ కూర, బోటీ అండ్ ఎక్కడ ఏ పార్ట్ కూడా వేస్ట్ కాకుండా ఇలా అయితే టేస్ట్ టేస్ట్గా వండుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనమైతే కర్రీ వండిన విధానం. మేమైతే తిని టేస్ట్ ఎలా ఉందో ఎంజాయ్ చేస్తామన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి ఇలాంటి బోటీ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్ బాయ్.